మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీకు సంజీవని మొక్క గురించి తెలుసా అండి? మోడీ గారు ప్రతిరోజు తన ఆహారంలో సంజీవని మొక్క ఆకుల్ని ఒక భాగంగా చేసుకుంటారంటండి. అందువల్లనే ఆయన డెబ్భై రెండేళ్ల వయసులో కూడా అంత అందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఎనర్జెటిక్గా ఉన్నారండి. అంతేకాదండోయ్, మోడీ గారు కన్యాకుమారి వద్ద స్వామి వివేకానంద గారి రాక్ వద్ద ధ్యానం మొదలుపెట్టేశారండి. మే ముప్పయో తారీఖు సాయంత్రం నుంచి జూన్ ఒకటో తారీఖు సాయంత్రం వరకు ఆ ధ్యానం కొనసాగుతుందన్నమాట. ఇంతకు కన్యాకుమారి అంటే ఎదిరింటమ్మాయో పక్కింటమ్మాయో కాదండోయ్, అది ఒక స్మారక చిహ్నం అండి. స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల తొంభై మూడో సంవత్సరంలో చికాగో నగరానికి వెళ్ళి అక్కడ ప్రపంచ సర్వమత సమ్మేళన సభలో పాల్గొని మన భారతదేశం యొక్క ఆధ్యాత్మికత ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పారండి. ఆ విధంగా చాటి చెప్పినందుకు వారి గౌరవార్థం పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో కన్యాకుమారిలో ఈ శిలను స్థాపించడం జరిగిందనమాట. ఈ శిల మీద ధ్యానం చేసినప్పుడే స్వామి వివేకానంద గారికి జ్ఞానోదయం అయిందంటండి. ఇంకా ఇది మన భూభాగం నుండి ఐదు వందల మీటర్ల దూరంలో సముద్రంలో ఒక పెద్ద రాతి ముక్కపై ఉందంటండి. ఇక్కడే స్వామి వివేకానంద గారికి జ్ఞానోదయం అయింది అని చెప్తూ ఉంటారండి. అలాంటి చోట మన మోడీ గారు ధ్యానం మొదలెట్టేశారన్నమాట. ఆయన ఆరోగ్య రహస్యం ఈ సంజీవని ఆకులేనంటండి. అంతేకాదండోయ్, ప్రపంచ వీరుడు అలెగ్జాండర్ తెలుసు కదండి. ఆయన ప్రపంచాన్ని జయించి మన భారతదేశం మీదకి దండెత్తి వచ్చి పురుషోత్తముడి మీద యుద్ధం ప్రకటించాడండి. అప్పుడు పురుషోత్తముడి సైన్యం ఈ సంజీవని ఆకుల రసాన్ని తాగి శక్తివంతులయ్యి అలెగ్జాండర్ని ఓడించి ప్రపంచ వీరుడైన అలెగ్జాండర్ని మన దేశం నుంచి పారిపోయేలాగా చేశారంటండి. అంత శక్తివంతమైన ఆకులండి ఇవి. ఈ ఆకుల్ని ప్రతిరోజు మోడీ గారు తన ఆహారంలో తీసుకుంటారని ఒకరోజు టీవీలో ఇంటర్వ్యూలో ఈ రెసిపీ గురించి చెప్తే నేను నేర్చుకున్నానండి. ఆ సంజీవని ఆకుల రెసిపీ ఈరోజు నేను మీకు చూపిస్తానండి. ఆ సంజీవని మొక్క మా ఇంట్లో ఉందండోయ్, చూస్తే మీరు గుర్తుపట్టేస్తారండోయ్. ఇంతకీ సంజీవని ఆకులో మూడు వందల వ్యాధుల్ని తగ్గించేటటువంటి పోషకాలు ఉన్నాయంటండి. ఈ ఆకు క్యారెట్ కంటే పది రెట్లు ఏ విటమిన్ కలిగి ఉంటుంది, పాల కంటే పదిహేడు రెట్లు కాల్షియం కలిగి ఉంటుంది, పెరుగు కంటే ఎనిమిది రెట్లు ప్రోటీన్ ఉంటుంది, అరటి పండ్ల కంటే పదిహేను రెట్లు పొటాషియం ఉంటుందంటండి.
చూసారా అండి, ఇది గుర్తుపట్టేశారు కదా, మునగాకండి బాబు. రోజు ఈ మునగాకుని ఏడు గ్రాములు పొడి మూడు నెలల పాటు తీసుకుంటే పదమూడు పాయింట్ ఐదు శాతం షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి అంటండి. ఇంకా థైరాయిడ్ వ్యాధికి కూడా ఇది మంచి మందు అంటండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నటువంటి పాలిచ్చే తల్లులు గనక దీన్ని ఆహారంలో భాగం చేసుకుంటే ఆ తల్లులకు పాలు పుష్కలంగా పడతాయంటండి. ఇంకా మునగాకు రసాన్ని నిమ్మరసంలో కలిపి ముఖానికి రాసుకుంటే మొటిమలు, మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఇవన్నీ తగ్గుతాయండి. ఇంకా మునగాకుని మనం ఆహారంలో తీసుకున్న, ఇంకా తలకి పట్టించుకున్న జుట్టు సమస్యలన్నీ కూడా తొలగిపోయి జుట్టు ఆరోగ్యంగా ఉంటుందండి. మరి ఇన్ని లాభాలు ఇంకా కొన్నే నేను చెప్పానండి. ఇలాంటి లాభాలు చాలా ఉన్నాయి ఈ ఆకులో పుష్కలంగా. అందుకనే ఈ మునగాకుని నేను సంజీవని అన్నానండి. మరి ఆ పేరు పెట్టడంలో తప్పు లేదు అని అని అనుకుంటున్నాను. మనం మా చిన్నప్పుడు ఈ మునగాకుని తప్పనిసరిగా పప్పులో వేసి వండి పెట్టేవారండి. ఇంకా అమ్మవార్లు జాతర వచ్చినప్పుడు తప్పనిసరిగా తెలగపిండి కూరలో ఈ మునగాకు వేసి వండి పెట్టేవారండి. తెలగపిండి కూర చాలా రుచిగా ఉంటుందండి. తీయ తీయగా ఉంటుంది, కారం కారంగా ఉండి చాలా బాగుంటుంది. ఆ తెలగపిండి మునగాకు కూర తినడం వల్ల కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రావంటండి. నడుము నొప్పులు కూడా రావంట. ఇంకా రక్తహీనత ఉండదంట, బాడీ పెయిన్స్ ఉండవని అది అలా వండేవారండి. ఇంకా నెలకు ఒకసారైనా గోదావరి జిల్లాల్లో తెలగపిండి మునగాకు కూర తప్పనిసరిగా వండుకుని తింటారండి. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే మన పెద్దవాళ్ళు వీటన్నిటినీ కూడా మన ఆహారంలో చేర్చారు. ఈ మధ్యకాలంలో ఈ మునగాకు మీద అనేక పరిశోధనలు జరిగి మూడు వందల రకాల వ్యాధులను తగ్గించే శక్తి మునగాకులో ఉందని మరి వాళ్ళు చెప్పడం జరిగిందండి. మోడీ గారు ఒకసారి టీవీలో ఈ రెసిపీ గురించి వివరించి చెప్పారండి. దాన్ని విని నేర్చుకుని నేను ఈ మునగాకు చపాతీ చేశానండి. చాలా రుచిగా ఉంది. కాబట్టి వర్షాకాలంలో మీరందరూ కూడా ఒక మునగ ముక్కను వేసుకోండి. వేసుకుని ప్రతిరోజు కూడా మనం ఆహారంలో కొత్తిమీర, కరివేపాకు ఎలా వాడతామో ఆ విధంగా మనం వాడేసుకోవాలండి. అప్పుడు దీని ఆరోగ్య లాభాలన్నీ, ప్రయోజనాలన్నీ మనం పొందొచ్చు అన్నమాట. మరి మునగాకు చపాతీ ఎలా తయారు చేయాలో, దాని తయారీ విధానం ఏంటో, కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం, వచ్చేయండి. ఇది పాలగిన్నె అండి. కాఫీలు టీలు పెట్టుకున్న తర్వాత ఆ పాలగిన్నెని కడగకుండా దీంట్లో నేను పిండి కలిపేస్తున్నానండి. తల్లి పుట్టిల్లు మేనమామ కెరుక అన్నట్లు మన ఆడవాళ్ళందరం చేసే పని ఇదే కదండి. ఇలా పాలగిన్నెలోనూ పెరుగు గిన్నెలోనూ మనం ఇలాంటి పిండి కలిపినప్పుడు ఆ చపాతీలు చాలా మృదువుగా టేస్టీగా ఉంటాయండి. అంతేకాదండి, పాలగిన్నె కడగడం కూడా మనకి ఈజీ అయిపోతుందన్నమాట. కాబట్టి నేను ఈ విధంగా పాలగిన్నెలో పిండి కలుపుతున్నానండి. ఈ పిండి మీరు కావాలంటే గోధుమ పిండి వేసుకోవచ్చు. నేనైతే మల్టీగ్రెయిన్ ఆటా వేసానండి, అదైతే ఆరోగ్యానికి మంచిదని. దాంట్లో మీరు ఒక చెంచా నెయ్యి వేసుకోవాలండి. ఎందుకంటే నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే చపాతీ చాలా మృదువుగా వస్తుందండి. ఇంకా చల్లారిన తర్వాత కూడా చపాతీ ఎండిపోయినట్టు అయిపోకుండా మృదువుగా మెత్తగా ఉంటుందన్నమాట. దీంట్లో నేను మునగాకు కోసాను కదండి, దాన్ని శుభ్రంగా కడిగి ఆ ఆకులు సన్నగా తరిగి ఈ విధంగా ఇందులో వేసుకోవాలండి. మునగాకు మనం ఆ కొమ్మలు రెమ్మలు కోసుకుని ఒక బట్టలో చుట్టేసి పక్కకు పెట్టేస్తే మర్నాటికి ఆకులన్నీ సెపరేట్ అయిపోతాయండి. అలా కూడా వాడుకోవచ్చు. నేనైతే ఫ్రెష్గా ఆకులన్నీ కోసి ఇలా చేశానండి. ఇంకా నెయ్యి ఎందుకు వేస్తామంటే నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతిరోజు ప్రతి వ్యక్తి కనీసం రెండు చెంచాల నెయ్యి అన్న ఆహారంలో భాగంగా తీసుకోవాలండి. ఎందుకంటే మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోకుండా ఉండాలంటే నెయ్యి వాడాలండి. ఇంకా ముఖం తొందరగా ముడతలు పడకుండా ఉండాలి, శరీరం తొందరగా ముడతలు పడకుండా ఉండాలి. ఇంకా కీళ్ళ నొప్పులు, ఎముకలు బలంగా ఉండాలి, కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలన్నా ఈ నెయ్యిని తినాలండి. ఇంకా మనం ఏది తిన్నా జీర్ణం చేసేటటువంటి శక్తి నెయ్యికి ఉంటుందన్నమాట. అందుకనే పిల్లలకి పప్పుతో పాటు నెయ్యి ఎందుకు వేసి పెడతారంటే అందుకే అండి, తొందరగా జీర్ణం అవుతుందని. ఇంకా దీంట్లో నేను క్యా కాల్షియం కొరకు నువ్వులు వేసానండి. నువ్వులు తప్పనిసరిగా మన ఆహారంలో భాగం చేసుకోవాలి. ఇంకొంచెం జీలకర్ర వేసాను, మనం తిన్న ఆహారం జీర్ణం అయిపోవడానికండి. ఈ విధంగా కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకుని సరిపడా నీళ్లు వేసుకుని ఈ విధంగా కలిపి ముద్దలా చేసుకుని ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. అప్పుడు పిండి మృదువుగా తయారవుతుందన్నమాట. దాన్ని ఈ విధంగా చపాతీగా చేసుకుని స్టవ్ బాగా వేడైన తర్వాత ఈ చపాతీల్ని చక్కగా నెయ్యి వేసుకుని మెల్లగా నిదానంగా కాల్చుకోవాలండి. పెద్ద మంట పెడితే మాడిపోతాయండి. కాబట్టి చక్కగా చిన్న మంట పెట్టుకుని మీ అవసరమైతే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా చపాతీ పొంగేలాగా వీటిని కాల్చుకోండి. ఇలా ఈ చపాతీలను తయారు చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేడి చేసి తినచ్చండి. లేదా ఇలా ఆ రోజుకి ఆ రోజే కావాలంటే ఈ చపాతీలను ఇలా రెడీ చేసుకుని హాట్ ప్యాక్లో పెట్టుకుని కూడా తినచ్చండి. ఇంకా చిన్నపిల్లలు వీటిని ఇష్టంగా తింటారండి. ఇలా ఒక చపాతీ తయారు చేసి ఒక ఎగ్ ఫ్రై చేసి ఇచ్చేసారంటే వాళ్ళకి ఎంత బలవర్ధకమైన ఆహారం అంటే అంత బలం అండి ఇది. బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లంచ్లో తినచ్చు, ఇంకా ఈవినింగ్ స్నాక్స్గా తినచ్చు, నైట్ కూడా తినచ్చండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మునగ చెట్టుని ఇంట్లో వేసుకుని మనం కరివేపాకు, కొత్తిమీర ఏ విధంగా వాడతామో ఆ విధంగా ప్రతిరోజు గుప్పుడు మునగా కోసుకుని మనం ఏ ఆహారం ఏ కూర వండుకున్నా దాంట్లో ఉల్లిపాయలతో పాటు వేసేసుకున్నామంటే మునగాకులో ఉండే ఆరోగ్య ప్రయోజనాలన్నీ కూడా మనకు వచ్చేస్తాయండి. కాబట్టి ఇన్ని మంచి గుణాలు ఉన్న మునగాకుని మనం ఆహారంలో తప్పకుండా భాగం చేసుకోవాలండి. ఇవేనండి మునగాకు చపాతీలు. దీనికి కాంబినేషన్గా మంచి ఆలుగడ్డ కుర్మా కానీ లేదంటే ఎగ్ ఫ్రై కానీ ఏదో ఒకటి తయారు చేసుకోండి. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.